హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మీకు తమ్నేల్ చూస్తుంటే అర్థమైపోతుంది కదండి, రోజు వంటలతో వచ్చే అమ్మాయి ఈరోజు ఏంటి శారీ పట్టుకుని వచ్చిందని చూస్తున్నారా? వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, యాక్చువల్గా అయిపోయింది. నాకైతే మూడు వారాలు కుదరలేదండి. నేనైతే ఫోర్త్ వీక్ చేసుకుంటున్నాను, నాలుగో వారం, నాలుగో శుక్రవారం చేసుకుంటున్నాను. దానికోసమని శారీ అప్పటికప్పుడు కుచ్చులు పెట్టుకోవడం కుదరదు కదండి బిగినర్స్కి. సో నేను ఈ వీడియోలో అయితే sarysplits కుచ్చిళ్ళు రెడీగా పెట్టుకొని ఐరన్ చేసుకునే విధానం చూపించబోతున్నానండి. ఇదైతే నేను యూట్యూబ్లో అయితే ఏ వీడియోలు చూడలేదండి, నేనైతే ఓన్గా చూపిస్తున్నాను. నా ఓన్గా నాకు ఎలా సిం సింప్లిఫై చేసి చూపించానో చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు పట్టు చీరలు కుర్చీలు పెట్టుకోవడం చాలా టైం టేకింగ్ కదండి. యూట్యూబ్లో చూస్తే చాలా వీడియోసే వస్తాయి శారీవని, కుర్చీలు పెట్టే వీడియోలు. నేను ఇంట్లో అప్పటికప్పుడు ఒకవేళ మనం ముందుగా టైం లేకపోయినా సరే ముందు రోజు పెట్టేసుకుని పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని చెప్పి చూపించబోతున్నానండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నాకు తెలిసిన విధానం ఓన్ వే చూపించబోతున్నాను మీకు. దానికోసం ముందుగా మీరు కట్టుకోవాల్సిన శారీ సెలెక్ట్ చేసుకొని దాన్ని ఈ విధంగా మనం పైటంచు ఉంటుంది కదండి, పళ్ళు పాటుని తీసుకొని మీరు ఏ సైజులో అయితే కుర్చీలు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో అప్ అండ్ డౌన్ మెథడ్లో నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక్కో కుర్చీని ఐరన్ చేసుకుంటూ మళ్ళీ ఫోల్డ్ చేస్తూ మళ్ళీ ఐరన్ చేస్తూ ఈ విధంగా పెట్టుకుంటూ రావాలండి. ఫింగర్ ఫోల్డ్ మెథడ్ లాగా మీరు పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఫింగర్స్కి పెట్టుకుని మళ్ళీ రివర్స్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకుని చివర్లని కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఒక పిన్ పెట్టుకోవాలండి. మనం సేఫ్టీ పిన్ యూస్ చేస్తాం కదా, సేఫ్టీ పిన్ యూస్ చేసుకుని చివర్లని అడ్జస్ట్ చేసుకుని పిన్ పెట్టుకోవాలి. పిన్ పెట్టుకుని మనకి ఏ సైజులో కుర్చీలు కావాలో ఆ సైజులో చేసుకుని ఐరన్ చేసుకుని, ఇది మనకి ఈజీగా ఉండాలంటే పైట చెంగు డిజైన్ ఇస్తాడు కదండి మనకి పళ్ళు డిజైను. మీరు స్టార్టింగ్ పళ్ళు డిజైన్ వరకు స్ప్లిట్స్ పెట్టుకుంటూ ఐరన్ చేసుకుంటూ రావాలండి. దాన్ని చివరగా సేఫ్టీ పిన్ పెట్టాలని చెప్పాను కదండి, ఇక్కడ సేఫ్టీ పిన్ పెడతాను నేను. ఈ సేఫ్టీ పిన్ పెట్టేసిన తర్వాత మీరైతే ఈ చెంగుని షోల్డర్ మీద వేసుకుని మీకు పొడవు లెంత్ ఎంతవరకు కావాలో ఒకసారి చెక్ చేసుకుని ఆ లెంత్కి ఒక పినిస్ పెట్టుకోండి. చుట్టు తిప్పి ఒకసారి ఒక పినిస్ పెట్టుకోండి. తర్వాత కింద మనం కింద కుర్చీలు కూడా పెట్టుకుంటాం కదండి, అది కూడా ఒకసారి రఫ్గా చేసేసుకుని కింద కుర్చీలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయో అక్కడ కూడా ఒక పినిస్ పెట్టుకుని ఉంచుకోండి.
చెకింగ్ అయిపోయిన తర్వాత మనం పైట చెంగు కాడి నుంచి కుర్చీలని సరి చేసుకుంటూ మన చెస్ట్ పార్ట్ దగ్గర వరకు హోల్డ్ చేసుకుని పెట్టుకుంటూ రావాలండి. కుర్చీలు పెట్టుకుని దాన్ని ఇలా ఐరన్ చేసేసుకుని దాని దగ్గర కూడా పిన్ పెట్టేసుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఐరన్ చేసుకుని మీరు పిన్ పెట్టేసుకోవాలండి. పిన్ పెట్టుకున్న తర్వాత మనం కింద శారీ కుర్చీలకి ఓ పినిస్ పెట్టుకుని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఆ పార్ట్ దగ్గర నుంచి, ఆ పిన్నిస్ పార్ట్ దగ్గర నుంచి మనం శారీ కట్టుకున్నప్పుడు చేతితో ఎలా అయితే కుర్చీలు పెట్టుకుంటామో అలానే లెవెల్ అప్గా పెట్టుకుంటూ రావాలండి. నీట్గా మెస్సీగా లేకుండా నీట్గా సరి చేసుకుంటూ కింద వరకు కింద నుంచి సరి చేసుకుంటూ జాగ్రత్తగా పెట్టుకొని రావాలండి కుర్చీలు. ఆ పైన ఒకసారి కుర్చీలు పెట్టున్న దగ్గర సేఫ్టీ పిన్ ఒకటి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత ఈ సేఫ్టీ పిన్ పెట్టిన తర్వాత ఆ కుర్చీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఐరన్ చేసుకోవాలండి. మనకి చీర అనేది నీట్గా కనబడడానికి నలిగిపోకుండా ఒకటి ఒకటి తీసుకుని పక్కకి చీర జరుపుకుంటూ ఐరన్ చేసుకోవాలి. అండ్ మీరు ఐరన్ చేసేటప్పుడు కూడా నెంబర్ని టూలో పెట్టే ఐరన్ చేయండి. టూ are one, అంతకుమించి హీట్ పెట్టొద్దు. హీట్ లేదు కదా అని చెప్పి పెంచొద్దండి, ఎందుకంటే పట్టు చీరలు కొంచెం ఎక్కువగా వేడొస్తే తోడేస్తుంది. సో చూసుకుని ఐరన్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్లో ఈ శారీని బ్లౌజ్ పీస్ మ్యాచ్ చేసి చూపించాను కదండి, పెయిరప్ చేసినట్టు. ఆ కాంబినేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి చెప్పండి. ఈ కుర్చీలన్నీ నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత మామూలుగా మనం షాప్లో ఎలా అయితే మడత ఫోల్డింగ్ వస్తుందో స్టెప్ బై స్టెప్ అలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ కుర్చీల దగ్గర మట్టికి చిన్న చిన్నగా మడత పెట్టుకుంటూ రావాలండి. అటొక మడత ఇటొక మడత వేసి మనం ఫోల్డ్ చేసిన చెంగును కూడా ఇలా చుట్టి లోపలికి కొంచెం ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.